ఆయన పేరు గణపతి అనమాట. అంటే మూలాధారం దగ్గర నుంచి మనల్ని ఉద్ధరింపజేసేటువంటి వాడు గణపతి. ఆ పరబ్రహ్మమే. అంటే సహస్రారమునందు ఏ పరబ్రహ్మం ఉన్నదో ఆ పరబ్రహ్మము మూలాధారం దగ్గర వ్యక్తమైనప్పుడు గణపతి అని చెప్పబడుతున్నాడు. గణపతిని పట్టుకున్నామా ఏ సిద్ధైనా వస్తుంది, గణపతిని విడిచిపెట్టామా ఏ సిద్ధి కూడా లభించదు. కనుకనే కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని గారు అంటారు, తం గణపతిం యో విస్మరతి లోకే సంతతమభాగ్యో మజ్జతి ససోకే అని అన్నారు. గణపతివైన నిన్ను ఎవడు మర్చిపోతున్నాడో వాడు శోకములో నిమగ్నమైపోతాడు అని అన్నారు ఆయన. కనుక శోకాన్ని విఘ్నాన్ని పోగొట్టేటువంటి శక్తిమంతుడు గణపతి. అవ్వయ్యారు అనే ఒక భక్తురాలు ఉండేది. ఆవిడ గణపతిని పూజ చేసుకుంటోందిట. ఆ సమయంలో కొందరు యోగులు కైలాసానికి వెళుతూ, అవ్వా నువ్వు కూడా వస్తావా మాతో పాటు కైలాసానికి అంటే, నేను ఎక్కడికి రానైనా మా గణపతిని విడిచిపెట్టి నేను ఎక్కడికి రాను అన్నది ఆవిడ. సరే, వీళ్ళందరూ కైలాసానికి వెళ్ళిపోయారు. వీళ్ళు కైలాసానికి వెళ్ళిపోతే ఆశ్చర్యకరంగా వీళ్లకన్నా ముందు ఆమె కైలాసంలో వీళ్ళకి కనబడిందిట. ఇదేమిటి రానని చెప్పావు, మాకన్నా ముందు ఎలా వచ్చేస్తావు అని అడిగితే, నాకవేం తెలీదు, నేను గణపతిని వదలనని కూర్చున్నాను అక్కడే. ఆ గణపతి ఆయన మీద నేను చూపించే ప్రేమను చూసి తొండంతో నన్ను చుట్టి ఈ కైలాసంలో కూర్చోబెట్టాడని చెప్పిందిట. అది గణపతి యొక్క అనుగ్రహం అంటే. అందుకే గణపతికి క్షిప్రప్రసాది అని పేరు. క్షిప్రప్రసాది అంటే వెంటనే అనుగ్రహించేటువంటి వాడు అన్నమాట. చూశారా, పరమాత్మ మనల్ని వెంటనే అనుగ్రహించడానికి ధరించిన రూపమే గణపతి స్వరూపం అన్నమాట. ఈ గణేశ గణపతి అనే మాటే పెద్ద మంత్రం. విశేషించి మంత్రానికి అర్థంలో ఎంత శక్తి ఉంటుందో శబ్దంలో అంతకు మించిన శక్తి దాగి ఉంటుంది. అర్థానికి పరిమితి ఉందేమో గాని శబ్దశక్తికి మాత్రం పరిమితి లేదు. అందువల్లనే నామోచ్చారణ చేత గొప్ప గొప్ప ఫలితాలు కనబడడంలో అంతరార్థం అది. గణేశ గణపతి ఈ నామం అనుకుంటే చాలు అన్ని విఘ్నాలు తొలగిపోతాయట. గణేశ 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 అనే నిరంతరం నామోచ్చారణ చేసేటువంటి వాడికి అన్ని చోట్ల విజయాలు లభిస్తాయని మంత్రశాస్త్రం చెప్తోంది. దీనికి కారణం గణపతికి సంబంధించిన బీజం గమ్ అనే బీజం. గమ్ అనే బీజాక్షరాన్ని ఉచ్చరించినప్పుడు మన శరీరంలో యోగ కేంద్రాల స్పందన చాలా దివ్యంగా ఉంటుంది. అందుచేతనే గకారంతో ప్రారంభమయ్యే నామాలన్నీ కూడా గణపతికి ప్రీతికరం అని చెప్పారు. అంటే గకారంతో ప్రారంభమయ్యే ప్రతి నామంలోని అంత శ్రేష్ఠత్వ శక్తి ఉంటుందన్నమాట. గా అనే వర్ణమే శ్రేష్ఠత్వ వాచకం, శ్రేష్ఠత్వాన్ని తెలియజేస్తుంది. అందుకే గణేశ, గజానన ఈ నామాలన్నింటిలో చాలా శక్తి దాగి ఉందన్నమాట. గణేశ.